అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణలో బతుకమ్మ చీరలు బంద్. చాలామంది ఆడబిడ్డలు మాకు బతుకమ్మ చీర ఇస్తారేమో రాష్ట్ర ప్రభుత్వం, పండగ రోజు బతుకమ్మ చీర కట్టుకొని మనం బతుకమ్మ నాడాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ బతుకమ్మ చీరలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలేమో బతుకమ్మ చీరలకు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాము, చీరలు రాబోతున్నాయి, రాగానే మీకు ఇస్తామని చెప్పి చాలామంది చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ నేను కొంతమందిని అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిన, చేనేతకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా అడిగితే అసలు వాళ్ళకి ఆర్డరే ఇవ్వలేదట, ఆర్డర్ వాళ్ళకి ఫోన్ కూడా పోలేదట. సీతక్క మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతూ ఉంది. సీతక్క ఏం చెప్పింది అనేది ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
అదే కాకుండా మేము అలా మరి 120 రూపాయలకు 150 రూపాయలకు సూరత్ నుంచి 2 చీరలు తెచ్చుడొద్దు. కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు 1,20,30,00,000 అది లెక్క తీస్తున్నారు. ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాము. అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకి నచ్చిన చీరలు కొనుక్కుంటారు కాబట్టి చాలా చీరలు చేన్లలో చిలకల కాడ ఉంటున్నాయి. కాబట్టి నేతన్నకు పని ఇచ్చి మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది.
ఒకసారి చూడండి, చూసిరు కదా సీతక్క చెప్తున్నటువంటి మాట. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 100 రూపాయల చీర, 150 రూపాయల చీర తెచ్చినట్టు మేము అట్లా తెస్తలేము, ఇస్తలేము. కేసీఆర్ ఉన్నప్పుడు సూరత్ నుండి చీరలు తీసుకొచ్చేది, మేము సూరత్ నుండి తెస్తలేము. చేనేత కార్మికులకు చెప్పినాం, చేనేత వాళ్ళతోటి చీరలు చేపిస్తున్నాం. ఇంకా మేము మహిళలకు నచ్చినట్టు కొత్త కొత్త డిజైన్లు చేపిస్తున్నాం. కేసీఆర్ లెక్క 100 రూపాయలకు 150 రూపాయలకు చీరలు ఇయ్యము అని చెప్పి సీతక్క మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. సీతక్క ఏం మాట్లాడింది అనేది ఒకసారి ఒక వీడియో, నేను మీకు అదే వీడియోని ప్లే చేసి చూపిస్తా. సీతక్క మాట్లాడినటువంటి మాటలకు మనం ఏం చెప్పాలో అది చెప్దాము. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా బలంగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. కాంగ్రెస్ పార్టీ మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క ఏం మాట్లాడిందో మీరు విన్నటువంటి వీడియోనే మళ్ళీ వినిపిస్తా చూడండి.
అదే కాకుండా మేము అలా మరి 120 రూపాయలకు 150 రూపాయలకు సూరత్ నుంచి 2 చీరలు తెచ్చుడొద్దు. కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు 1,20,30,00,000 అది లెక్క తీస్తున్నారు.
లెక్క తీస్తున్నారట, ఇంకా లెక్క కాలేదు మొత్తం. బతుకమ్మ మొత్తం అయిపోయిన తర్వాత లెక్క తీస్తారు. రేపు 30 తారీఖు, రేపు పెద్ద బతుకమ్మ.
ఇక పెద్ద బతుకమ్మ రోజు లెక్క తీస్తారు వీళ్ళు. బతుకమ్మ పండుగ మొత్తం అయిపోయిన తర్వాత, బతుకమ్మ సంబరాలను అయిపోయిన తర్వాత అప్పుడు లెక్క తీసి బతుకమ్మ చీరలు ఇస్తారు. సీతక్క ఇంకో మాట ఏం చెప్పిందంటే, సూరత్ నుండి తీసుకొచ్చిండు కేసీఆర్ చీరలు అని చెప్పింది. నేను బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడినా, వాళ్ళతో డిస్కస్ చేసిన, అన్న మీరు సూరత్ నుండి చీరలు పట్టుకొచ్చినట్టు కదే అని చెప్పి చాలా మంది నేను అడిగిన బీఆర్ఎస్ పార్టీ లీడర్లను. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, సూరత్ నుండి ఒక్కసారి కూడా తెలియదట. 10 సంవత్సరాలలో ఒక్కసారి కూడా మేము సూరత్ నుండి చీరలు తెలియదు. ఇక్కడ మన తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికులకే చెప్పేది, చేనేత వాళ్ళకి మనం ఆర్డర్లు ఇచ్చేది, వాళ్ళకి చెప్తే వాళ్ళే తయారు చేసి ఇచ్చేది చీరలు మనకు, అది అందరికీ తెలుసు అని చెప్పి కొంతమంది నాతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరు. నేను అడిగినప్పుడు ఒక్కసారి కూడా సూరత్ నుండో మహారాష్ట్ర నుండో పక్క రాష్ట్రం నుండి చీరలు తెప్పియలేదట బతుకమ్మ చీరలు. ఒకటే ఒకటి బతుకమ్మ చీరలు మొత్తం design design colour colour design design మొత్తం మన తెలంగాణలోనే తయారు చేయించేదట. కేసీఆర్ కూడా ఒక మీటింగ్లో మాట్లాడిండు, బతుకమ్మ చీరలు తీసుకురావడానికి కారణము చేనేత వాళ్లకు పని కావాలి, తర్వాత మన ఆడబిడ్డలకు మనం చీరలు ఇవ్వాలి, మన ఆడబిడ్డలకు మనం కానుక ఇవ్వాలి బతుకమ్మ పండుగ సందర్భంగా అని చెప్పి కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు. సీతక్క ఏం చెప్తున్నది, ఇంకా లెక్క పెడుతున్నాం, వాళ్ళకి నచ్చినట్టే ఇస్తాం. నచ్చినట్టే ఇస్తామంటే మహిళల దగ్గరికి పోయి మీకు ఏ డిజైన్ కావాలమ్మా అని చెప్పి మన డిజైన్లు చూపిస్తుర్రా? అట్లా ఎంతమంది మహిళల దగ్గరికి పోయి డిజైన్ చూపించారు? ఏ చీర డిజైన్ కావాలి మీకు, బ్లూ కలర్ శారీ కావాలన్నా, బ్లాక్ కలర్ శారీ కావాలన్నా, లేకపోతే రెడ్ కలర్ శారీ కావాలన్నా ఇట్లా పోయి అడిగిర్రా ఏమన్నా? మహిళల దగ్గర ఏమన్నా మీరు కొటేషన్ తీసుకున్నారా చీరలకు సంబంధించిన వ్యవహారంలో? మహిళలకు నచ్చినట్టే ఇస్తున్నాం చీర అని చెప్పి సీతక్క చెప్తున్న మాట. తర్వాత సీతక్క ఇదే వీడియోలో ఇంకో మాట చెప్పింది, ఏం తెలుసా, ఇప్పుడు ఇయ్యట్లేదు చీరలు ఆమె చెప్తుంది, వినుర్రి మొత్తం వీడియో వింటే మీకు క్లారిటీ వస్తుంది, వినండి మొత్తం.
ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాం.
రాబోయే కాలంలో అంటే ఎప్పుడు? బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత. రాబోయే కాలంలో అంటే ఎప్పుడు? 2027, 2026, 2028 మొత్తం కాంగ్రెస్ అధికారం అయిపోయిన తర్వాత ఇస్తారేమో మరి. ఇప్పుడు బతుకమ్మ పండగ, బతుకమ్మ పూట మహిళలకు చీరలు ఇస్తే మహిళలు కట్టుకొని డ్యాన్స్ చేస్తారు. 9 రోజులు బతుకమ్మ సంబరాలు జరుగుతాయి, పూలను పూజిస్తారు. పెద్ద బతుకమ్మ 30వ తారీఖు, మరి 30 తారీఖు లోపల బతుకమ్మ చీరలు ఇవ్వాలి కదా. ఈరోజు 28 అనుకుంటా నాకు తెలిసి, రేపు 29 అనుకుంటా. మరి రేపటికన్నా బతుకమ్మ చీరలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది కదా. నేను కనుక్కున్నా, మరి బతుకమ్మ చీరలు మరి కోటి మంది మహిళలు ఉన్నారు, కోటి మంది మహిళలకి ఏమన్నా ఇస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది అని చెప్పి నేను వెరిఫై చేస్తే అసలు బతుకమ్మ చీరలు ఆర్డర్ కూడా ఇవ్వలేదట రాష్ట్ర ప్రభుత్వం. చేనేత వాళ్ళకి ఆర్డర్ ఇవ్వలేదు, ఇంకా ఆర్డర్ అసలు పూర్తి స్థాయిలో కాను కూడా కాలేదు. ఇప్పటిదాకా బతుకమ్మ చీరలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కేవలం ఒక 17 నుండి 18 లక్షల చీరలు ఉన్నాయట. ఆ 17-18 లక్షల చీరలు కూడా మహిళా సంఘాల వాళ్ళకి ఇచ్చేసిరట. మహిళా సంఘాల వాళ్ళకు చీరలు ఇస్తారు, ఎట్లా తెలుసా, యూనిఫామ్ టైప్లో ఇస్తారు. ఇప్పుడు మహిళా సంఘాల వాళ్ళు దాదాపు ఒక ఊళ్ళో మహిళా సంఘం ఉంటుంది, దాదాపు ఒక 10 మంది ఉంటారు. మహిళా సంఘంలో అందరు మహిళలు ఉండరు, కొంతమంది మహిళలు ఉంటారు, కొంతమంది ఉండరు. కొంతమంది మహిళలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, లేని వాళ్ళకి ఇవ్వలేదట చీరలు. ఉన్న వాళ్ళకు కూడా సేమ్ కలరు సేమ్ డిజైన్, ఒక యూనిఫామ్ లెక్క, blue colour blue colour design, ఒక యూనిఫామ్ ఉంటుంది కదా, యూనిఫామ్ ఎట్లా ఇస్తారో గట్ల ఇచ్చిరట. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక ఊళ్ళే 300 మంది మహిళలు ఉంటారు, 150 మందికి చీరలు ఇచ్చి 150 మందికి ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారు?
అందరికీ ఇవ్వాలి కదా. మహిళలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు? మా రేవంత్ అన్ననో మా రేవంత్ తమ్ముడో మాకు చీరలు పంపిస్తున్నాడు, మాకు రాష్ట్ర ప్రభుత్వం నుండి అట్లీస్ట్ మాకు ఒక గిఫ్ట్ లెక్క చీర అని చెప్పి చాలామంది అనుకుంటారు మహిళలు. కానీ వీళ్ళు ఇప్పటిదాకా ఆర్డర్ కూడా ఇవ్వలే చీరలు. తర్వాత చీర ఎట్లా పంపిస్తారో కూడా నేను మీకు చూపిస్తా, డిజైన్ ఎట్లుంది, రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఎట్లుంది అనేది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇంకా సీతక్క వీడియో కాలే, మీరు చూడాలి వీడియో మొత్తం.
అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకి నచ్చిన చీరలు కొంటున్నారు.
బతుకమ్మ టైంకు మేము అందియకపోవచ్చు చీరలు, అసలు వీళ్ళు ఆర్డర్ ఇయ్యలే, అసలు వీళ్ళు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇయ్యలేదు. ఆర్డర్ ఇస్తే వీళ్ళు ఇట్లా మాట్లాడరు. బతుకమ్మ చీరలు మన తెలంగాణ రాష్ట్రంలో చేపించడానికి ఏడో దొరుకుతలేవా? లేకపోతే మీకు రెడీమేడ్ చీరలు ఇప్పుడు ఒక్కటి కూడా లేవా? చేనేత కార్మికులకు చెప్పిన తర్వాత వాళ్ళు తయారు చేసినాక, ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు చేసి ఇచ్చినాక అప్పుడు ఇస్తారా? ఇప్పుడు ఈర్రి మన తెలంగాణలో చీరలు లేవా? మస్తుకున్నాయి చీరలు, కోటి చీరలు దొరకయా? దొరుకుతాయి దేవులాడితే. ఒక్కొక్కరి దగ్గర 20,000 30,000 చీరలు తీసుకున్నా చాలు. లేకపోతే హోల్సేల్లో షాప్లో తీసుకోరు చీరలు, మహిళల కోసం, ఆడబిడ్డల కోసం చీరలు తీసుకోర్రి, ఈర్రి మహిళలకు. ఇప్పుడే కదా వాళ్ళకి కావాల్సింది చీరలు. ఇప్పుడు ఇయ్యలేమాట, సీతక్క చెప్తున్నమాట, ఇప్పుడు ఇయ్యలేము, బతుకమ్మ తర్వాత ఇయ్యగలుగుతాం. బతుకమ్మ తర్వాత మహిళలు చీరలు ఏం చేసుకుంటారు? బతుకమ్మ పండగ రోజు చీరలు కట్టుకొని మా రేవంత్ తమ్ముడు పంపించిండు, మా రేవంత్ అన్న పంపించిండు, మా సీతక్క పంపించింది, ఈ చీరలు కట్టుకొని మేము మంచిగా డ్యాన్స్ చేయాలి అని చెప్పి చాలామంది మహిళలు అనుకుంటారు. సీతక్క ఇంకో మాట కూడా చెప్తుంది, వినుర్రి, గమ్మత్తుంటుంది ముచ్చట.
కాబట్టి చాలా చీరలు చేన్లలో చిలకల కాడ ఉంటున్నాయి. కాబట్టి నేతన్నకు పని ఇచ్చి
చాలా చీరలు చేన్ల కాడ శిలకల కాడ కనబడుతున్నాయట సీతక్కకు. అందరూ చేన్ల కాడ శిలకల కాడ ఏరక్క, కొంతమందే వేస్తారు చేన్ల కాడ శిలకల కాడ. బగ్గ పైసలు ఉన్నోళ్ళు చేన్ల కాడ శిలకల కాడ చీరలు కట్టేసుకుంటారు, పైసలు లేనోళ్ళు చీరలు కట్టుకుంటారు. నేను చెప్తున్నా కదా, ఎవరేమన్నా అనుకోర్రి. పైసలు ఉన్నోళ్ళు ఆ చీరలను పట్టించుకోరు, పైసలు లేనోళ్ళు మీరు ఏ చీర ఇచ్చినా కట్టుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో అందరూ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కాదు, చాలామంది నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. మహిళలు చీరలు కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కుటుంబం పరిస్థితి బాగాలేక ఆర్థిక సమస్యలు ఉండడం వల్ల మీరు బతుకమ్మ చీర పంపిస్తే కట్టుకుంటారు, ఎందుకు కట్టుకోరు? కొంచెం మిడిల్ క్లాసు లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళు బతుకమ్మ చీర కట్టుకోలేకపోవచ్చు. 150 రూపాయల చీర, 200 చీర, 300 చీర ఎందుకు కట్టుకోవాలి, బతుకమ్మ రోజు మేము కొనుక్కొని కట్టుకుంటాం కదా అని అనుకోవచ్చు. కానీ కొంతమంది బతుకమ్మ చీరలు కొనుక్కోలేనటువంటి స్థితిలో కూడా ఉంటారు. వాళ్ళకి ఈరి మరి చీరలు, లేకపోతే జలడబట్టును వెరిఫై చేయరి. డబ్బులు ఉన్నోళ్ళు డబ్బులు లేని వాళ్ళని వెరిఫై చేసి డబ్బులు లేని వాళ్ళకి ఈరి చీరలు. చేన్ల కాడ చిలకల కాడ కనబడుతున్నాయట. మీరు ఫస్ట్ బతుకమ్మ చీర ఇస్తే కదా, మీరు బతుకమ్మ చీరలు అయితే ఈరి, వాళ్ళు చేన్ల కాడ కడతారా చిలకల కాడ కడతారా, ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం. చెదర్లు కుట్టించుకుంటారా ఏం చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం కదా. మీరు ఇయ్యాల్సింది ఇయ్యక చేన్ల కాడ కనబడుతున్నాయి, చిలకల కాడ కనబడుతున్నాయి, ఇవన్నీ ఎందుకక్క డైలాగులు?
చూడు, ఇంకా ఇంకా అక్క చెప్తుంది, భలే ముచ్చట ఉంటుంది. ఇగో
మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి
మహిళా గురుకుల ద్వారా, మహిళా గురుకులు అంటే గురుకుల్లో టీచర్లు ఉంటారు కదా, వాళ్ళ సంబంధించినటువంటి ఒపీనియన్ తీసుకుర్రు. మహిళా గ్రూపులు అంటే మహిళా సంఘానికి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు ఉంటారు కదా, ఆ లీడర్లను అడిగి డిజైన్ చేపిస్తురట. మరి ఆ లీడర్లకు నచ్చిన చీరలు మీరు ఇస్తే మిగతా వాళ్ళకు కూడా నచ్చాలి కదా అక్క. ఇగో గిట్లా మాట్లాడే కార్యక్రమం చేస్తారు. మళ్ళీ ఆ చీరలు కూడా ఎట్లా ఇస్తారు తెలుసా మీకు చెప్తా. సీతక్క వీడియో మీకు ఎగ్జాంపుల్ చూపించాలని చెప్పి చూపించిన. ఇప్పుడైతే బతుకమ్మ చీరలు లేవు, తెలంగాణలో బతుకమ్మ చీరలు బంద్. ఇగో అప్పట్లో కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు ఇగో గిట్లు ఇచ్చేది. ఎట్లా? ఇగో తెలంగాణ ఆడబిడ్డలకు, తెలంగాణ ఆడబిడ్డలకు బతుకమ్మ చీరల పంపిణీ అని చెప్పి గిట్లుంటుండే. అవ్వ నవ్వుతుంది చూసిర్రా, అవ్వ నవ్వుతుంది చూసిర్రా, గిట్లుంటుండే. కేసీఆర్ ఇగో గిట్ల బతుకమ్మ చీరలు ఇస్తుండే, గిట్లుంటుండే. కేసీఆర్ ఫోటో ఉంటుండే, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన లోగో ఉంటుండే, బతుకమ్మకు సంబంధించిన డిజైన్లు ఉంటుండే, ఇగో గిట్లుంటుండే అప్పట్లో. ఇప్పుడు రేవంత్ అన్న ఎట్లా ఇస్తుండే తెలుసా బతుకమ్మ చీరలు? ఇగో చూపిస్తా చూడుర్రి, చూస్తే క్లారిటీ వస్తుంది కదా. ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అని చెప్పి అక్కా చెల్లెళ్లకు మీ రేవంత్ అన్న కానుక అని చెప్పి రేవంత్ అన్న ఇస్తున్నటువంటి బతుకమ్మ చీర గిట్లు ఇస్తుండు. ఇందిరమ్మ చనిపోయినటువంటి ఫోటో, ఆ ఫోటో ఆ ఫ్రేమ్ కట్టి చనిపోయినటువంటి వాళ్ళకు ఫ్రేమ్ కడతారు కదా, అట్లా ఫ్రేమ్ కట్టి చీరలు ఇచ్చే కార్యక్రమం చేస్తుండ్రు రేవంత్ అన్న. చాలామంది మహిళలు ఎట్లా తిడుతున్నారు అంటే, ఇక నేను చూపి ఆ వీడియోలు చూపిస్తే మళ్ళీ నా మీద ఉల్టా కేసు గీసు అంతా పెట్టి నన్ను ఇబ్బంది ఇబ్బంది పెడతారు కాబట్టి నేను చూపించలేకపోతున్నా. బూతులు తిడుతున్నారు రేవంత్ అన్న తెలుసా. కొంతమంది ముసలావాళ్ళు ఇక వాళ్ళ తిట్లు నేను చూపించలేను, ఇక నేను భరించలేను, నేనే భరించలేను ఫస్ట్ ఆ తిట్లు, అంత ఘోరంగా తిడుతుర్రు. 2500 అన్నాడు, 2500 ఇయ్యలే, చీరలు ఇయ్యలే రేవంత్ అన్న. ఎక్కడ రేవంత్ అన్న అని కూడా అంటలేరు, ఆ బూతులు వేరే ఉంటాయి ఊళ్ళే, మీకు తెలుసు కదా. ఇగో బతుకమ్మ కుంట దగ్గర మనకి ఇట్లుంటుండే, మీకు యాదికుంది అనుకుంటా. బతుకమ్మ కుంట దగ్గర మనకి ఇట్లుంటుండే అంటే ఒక అమ్మ ఉన్న తల్లి ఇద్దరు అమ్మ కూతుర్లు ఇద్దరు మన ఇంట్లో, మా అమ్మ మా చెల్లె ఇద్దరు బతుకమ్మ ఆడుకుంటారు ఇంట్లో. ఇప్పుడు నేను మా చెల్లె మా అమ్మ మా నాన్న నేను, మేము ఇద్దరం మొగోళ్ళం కదా, మాకు బతుకమ్మ చూడ్డానికి పోతాం అంతే, ఆడలేము కదా. కాకపోతే మా అమ్మ మా చెల్లె ఆడతారు. అట్లా తల్లి కూతుర్లు ఇద్దరు కూడా బతుకమ్మ ఆడతారు, అదొక సింబల్ మన తెలంగాణలో. ఇలాంటి సంబంధించినటువంటి ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఇవి కూడా తొలగించిండు రేవంత్ అన్న. ఇవి కూడా తీపిచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవి తీపిచ్చి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టించిండు. తెలంగాణ తల్లి విగ్రహం చేతిలో అసలు మొత్తం బతుకమ్మనే తీసేసిండు రేవంత్ అన్న. ఇంకేముంటుంది? అన్ని రేవంత్ అన్న వచ్చిన తర్వాత మామూలు మార్పులు కాదు, భయంకరమైనటువంటి మార్పులు జరిగినాయి. సీతక్క చెప్పినటువంటి మాట విన్నారు కదా. ఇప్పుడు బతుకమ్మ చీరలు మీకు రావు, తెలంగాణలో బతుకమ్మ చీరలు బంద్, వాళ్ళు ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా లేరు. కాబట్టి నేనేమంటున్నా, బతుకమ్మ చీరలు కావాల్సింది ఈ టైంలో. ఈ టైంలో మహిళలకు బతుకమ్మ చీరలు కావాలి. చేన్ల కాడ ఉన్నాయి, చిలకల కాడ ఉన్నాయి అంటే అందరు చేన్ల కాడ చిలకల కాడ కట్టుకోరు, పైసలు ఉన్నోళ్ళు కట్టుకుంటారు చేన్ల కాడ చిలకల కాడ చీరలు. ఏది వాళ్ళు మిరప తోట కాడనో లేకపోతే పత్తి తోట కాడనో కట్టుకుంటారు, పత్తి చేను కాడ మీరు ఇచ్చేటటువంటి చీరలు. డబ్బులు ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, డబ్బులు లేని వాళ్ళు మీరు ఇచ్చిన చీరనే కట్టుకుంటారు. ఇది వాస్తవం. ఎవ్వరేమనుకుంటే గిట్నే మాట్లాడతా, బాగా చెప్తా నిజం. ఇట్లా బతుకమ్మ చీరలు ఫస్ట్ మీరు ఈర్రి, ఇచ్చిన తర్వాత వాళ్ళు చేనుల కాడ కడతారా శిలకల కాడ కడతారా వాళ్ళు ఇష్టం కదా. చూద్దాం ఏం జరగబోతుందో. సో మొత్తానికి బతుకమ్మ చీరలు ఇచ్చేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం లేదు.